Hi friends, ఇది ఎక్కడ అనుకుంటున్నారా? బీచుపల్లి అండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడాలనుకుంటే మీరు కూడా రండి ఫ్రెండ్స్. వర్షాకాలం కదా, వాటర్ ఫ్లో చాలా హెవీగా పోతుంది ఫ్రెండ్స్. ఆంజనేయ స్వామి టెంపుల్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది ఎక్కడో గుర్తుపట్టారా ఫ్రెండ్స్? బీచుపల్లి అండి. వరద చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. చూస్తున్నారు కదా, వరద మొత్తం వరద తాకిడికి గుడి దగ్గరకల్లా వచ్చేసాయి. స్నానఘట్టాలు మొత్తం మునిగిపోయాయండి. వాటర్ ఫ్లో మాత్రం చాలా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. మీరు చూడాలనుకుంటున్నారా? చూడాలనుకుంటే రండి ఫ్రెండ్స్. వాటర్ మాత్రం చాలా ఎక్కువగా పోతున్నాయి ఫ్రెండ్స్. ఇలా వెళ్ళడం నేను ఎప్పుడూ చూడలేదు ఫ్రెండ్స్. మీరు చూడాలనుకుంటే రండి ఫ్రెండ్స్. నేను ఇదే మొదటిసారిగా చూస్తున్నాను ఇలా వెళ్ళడం. వాటర్ ఇన్ని వాటర్ చూడాలనుకుంటే మీరు ఇప్పుడే రండి ఫ్రెండ్స్, చూడొచ్చు. తర్వాత ఇలాంటి చాయిస్ మళ్ళీ దొరకదు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ ఇలా చూస్తున్నందుకు. ఇలాంటి చాయిస్ ఎప్పుడు దొరకదు. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.